ఒక సోదరి వచ్చారు, ఇటు రండి తల్లి. వీళ్ళింటికి చేతబడి చేసి వీళ్ళ గ్రౌండ్లో రాగి రేకులు, నిమ్మకాయలు, రక్తాలు పెట్టారంట. నిజామాబాద్ నుండి వచ్చారు. నేను రాత్రి కూడికైనా చూసాను. నేను ప్రార్థన నూనె ఇచ్చి కొంచెం ఉప్పు మంచినీళ్లు కలిపి అక్కడ చల్లి, ఆ స్థలంలోకి వెళ్ళాలంటే భయం, మంత్రాలు అవన్నీ చేశారు. వీళ్ళకి ఏదో ఒకటి అవుతుందంట ఆ స్థలానికి పోతే. ఈ బిడ్డల కొరకు నేను ప్రార్థన చేసి ఆ తైలం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలాగుందమ్మా ఆ స్థలం విషయంలో?
బాగానే ఉందండి.
చప్పట్లు కొట్టి యేసయ్యకి స్తోత్రాలు. మీకు ఎల్లవేళలా దీవెన కలుగును గాక. ఆమేన్. కూర్చోండి. యేసయ్య శక్తిని అన్ని కుటుంబాలకు పంచిచ్చే పని చేద్దాం. నాయందు విశ్వాసం ఉంచిన వాడు నేను చేయు క్రియలు నాయందు విశ్వాసం ఉంచువాడు చేయును. 14వ అధ్యాయం 12వ వచనం మూలవాక్యం ఈ మీటింగులకి. విడుదల మహాసభలనేమో మీకు వాల్ పోస్టర్. దేని గురించి విడుదల? దయ్యములు, చేతబడులు, నరదిష్టి, సకల కుటుంబ సమస్యల నుంచి.
నీ కృప చాలయ్యా, నీ సేవను చేయుటకు.